Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Durga's kitchen and vlogs. ఈరోజు సండే కదండి. నేను చికెన్ దమ్ బిర్యానీకి ముందుగా కడాయి పెట్టి అందులో వాటర్ వేసి పలావ్ సామాన్లు, పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయ అన్నీ వేసి బాగా ఉడకనివ్వాలండి. రైస్ ఇంకా పలుగ్గా ఉంది, ఇంకా ఉడకాలి. అలాగే చికెన్ ఫ్రై కోసం ముందుగా కడాయి పెట్టి ఆయిల్ వేసి అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కాజు వేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇందులో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, కరివేపాకు అన్నీ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ఇందులో వేసుకుందాం. అలాగే చికెన్ దమ్ బిర్యానీలోకి చికెన్ మ్యాగ్నేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను చికెన్, అలాగే పసుపు, ఉప్పు, కారం, కరివేపాకు, దాల్చిన చెక్క, లవంగాలు, మొగ్గలు, ఇంకా పెరుగు, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం అన్నీ కలిపి బాగా కలిపి హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ ఉడికాక దమ్ చేయటం ఎలాగో చూపిస్తాను నేను. ఇలా ఉడికిన రైస్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పొలుగ్గా ఉంటే చాలు. బిర్యానీకి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఇందులో ఆయిల్ వేసి కొంచెం జీడిపప్పులు అలాగే సాజీరా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఇలాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో కారం, అలాగే చికెన్ మసాలా, అంతే, చికెన్ ఫ్రై రెడీ. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కర్రీ బాగా ఉడకబెట్టుకుని ఇప్పుడు ఇందులో రైస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రైడ్ ఆనియన్ వేసుకొని దమ్ పెట్టుకోవాలి. ఇంట్లో తోడు పెట్టానండి గడ్డ పెరుగు మా పిల్లల కోసం. అలాగే బిర్యానీలో పెరుగు చట్నీ, నిమ్మకాయలు, onions ready. Chicken dum biryani ready అయిపోయిందండి. సర్వ్ చేసుకుందాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Durga's kitchen and vlogs. ఈరోజు సండే కదండి. నేను చికెన్ దమ్ బిర్యానీకి ముందుగా కడాయి పెట్టి అందులో వాటర్ వేసి పలావ్ సామాన్లు, పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయ అన్నీ వేసి బాగా ఉడకనివ్వాలండి. రైస్ ఇంకా పలుగ్గా ఉంది, ఇంకా ఉడకాలి.
అలాగే చికెన్ ఫ్రై కోసం ముందుగా కడాయి పెట్టి ఆయిల్ వేసి అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కాజు వేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇందులో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, కరివేపాకు అన్నీ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ఇందులో వేసుకుందాం. అలాగే చికెన్ దమ్ బిర్యానీలోకి చికెన్ మ్యాగ్నేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను చికెన్, అలాగే పసుపు, ఉప్పు, కారం, కరివేపాకు, దాల్చిన చెక్క, లవంగాలు, మొగ్గలు, ఇంకా పెరుగు, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం అన్నీ కలిపి బాగా కలిపి హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ ఉడికాక దమ్ చేయటం ఎలాగో చూపిస్తాను నేను. ఇలా ఉడికిన రైస్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పొలుగ్గా ఉంటే చాలు. బిర్యానీకి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఇందులో ఆయిల్ వేసి కొంచెం జీడిపప్పులు అలాగే సాజీరా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఇలాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో కారం, అలాగే చికెన్ మసాలా, అంతే, చికెన్ ఫ్రై రెడీ. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కర్రీ బాగా ఉడకబెట్టుకుని ఇప్పుడు ఇందులో రైస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రైడ్ ఆనియన్ వేసుకొని దమ్ పెట్టుకోవాలి. ఇంట్లో తోడు పెట్టానండి గడ్డ పెరుగు మా పిల్లల కోసం. అలాగే బిర్యానీలో పెరుగు చట్నీ, నిమ్మకాయలు, onions ready. Chicken dum biryani ready అయిపోయిందండి. సర్వ్ చేసుకుందాం.